శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత హయగ్రీవం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 లలితా సహస్రనామాధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం 59వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. 59వ శ్లోకంలో 6 మంత్రాలు ఉన్నాయి. మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారు చంద్రకళాధర. మను విద్య ప్రథమం, చంద్ర విద్య ద్వితీయం, చంద్రమండల మధ్యగా తృతీయం, చారురూప చతుర్థం, చారుహాస పంచమం, చారుచంద్రకళాధర షష్ఠం. షట్పది అయం శ్లోకః. మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారురూప చారుహాస చారుచంద్రకళాధర. మను అంటే మంత్రం. మను విద్య మంత్ర విద్య అమ్మవారి రూపమే. మను విద్య నామ మంత్ర విద్య. లలితాప్రభట్టారికాయా స్వరూప మను విద్య. చంద్ర విద్య చందయతీతి చంద్ర ఆహ్లాదకర, ఆహ్లాదకరమైన విద్య. ఇక్కడ చంద్రుడికి సంబంధించిన అని చెప్పకూడదు. చంద్ర అంటే ఆహ్లాదకరుడు అని అర్థం. చందయతీతి చంద్ర, ఆహ్లాదాన్ని కలిగించేవాడు కనుక చంద్రుడు. అమ్మవారి విద్య శ్రీ విద్య ఎటువంటిది? చంద్ర విద్య అందరికీ ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఎవరికి ఏం కావాలో అనుగ్రహిస్తుంది. ఏది ఎవరికి ఎంత యోగ్యత ఉందో దాన్ని అనుగ్రహిస్తుంది. అంటే తమ భక్తుల యొక్క యోగ్యతను అర్హతను బట్టి అమ్మవారు అటువంటి విశేషాలను అనుగ్రహిస్తారు కనుక చంద్ర విద్య.
చంద్రమండల మధ్యగా, ఇక్కడ మనం చంద్రమండలం చెప్పచ్చు. చంద్రమండల మధ్యగా, చంద్రమండల మధ్యంలో అమ్మవారిని ఆవాహన చేయాలి. కారణం ఏంటంటే మనకు ఉత్తర పీఠికలో అందరికీ తెలిసిన విషయమే, లలితా సహస్రనామ స్తోత్రం అనగానే కేవలం మంత్రభాగం మాత్రమే చూస్తుంటారు, 183 శ్లోకాలు కాదు. దానికి ముందు పూర్వపీఠిక 50 శ్లోకాలు, మంత్ర శ్లోకాలు 183, ఉత్తర పీఠిక 87 శ్లోకాలు. ఆ ఉత్తర పీఠికలో ఒక విశేషాన్ని చెప్తారు హయగ్రీవ స్వామి వారు. పూర్ణిమ నాడు చంద్రబింబంలో అమ్మవారిని ఆవాహన చేసి ఆ పూర్ణచంద్రుడిలో అమ్మవారిని ధ్యానిస్తూ లలితా సహస్రనామ జపం చేసినట్లయితే సకల కార్యార్థ సిద్ధి కలుగుతుంది అని విశేషమైన ప్రయోగం చెప్పారు. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. చంద్రమండల మధ్యగా అంటే అర్థం అది. చంద్రమండల మధ్యలో అమ్మవారు ఉన్నారు. పూర్ణచంద్రబింబంలో మధ్య అమ్మవారిని ఆవాహన చేయాలి. అక్కడ అమ్మవారు ఉన్నట్టుగా ఊహించుకోవాలి. చారు రూప, చారు అంటే అందమైన, చారు అంటే అందమైన, చారుమతి అందమైన బుద్ధి గలది, చారుశీల అందమైన స్వభావం కలిగింది. తెలుగులో చారు వేరు, అది రుచికరమైనది. సంస్కృతంలో చారు అందమైనది. చారు రూప, అమ్మవారి రూపం ఎంత అద్భుతంగా ఉంటుందండి. లలితాపరాభట్టారికి అమ్మవారి రూపం చారు రూప, అందమైన రూపం కలిగిన వారు. చారుహాస, మరి అందమైన రూపం ఉన్నప్పుడు అమ్మవారి మృదుమధుర మందహాసం అది కూడా అందమైనదే కదా. చారు రూప చారుహాస, అందమైన రూపం ఉన్నప్పుడు అందమైన నవ్వు ఉంటుంది. చూడండి, కొంతమంది నవ్వకపోయినా నవ్వినట్టుగా ఉంటుంది ముఖం, అది చారుహాస అంటే. నవ్వరు వాళ్ళు, అక్కర్లా, నవ్వక్కర్లేదు, కానీ నవ్వినట్టు ఉంటుంది. ఆ ముఖమే మందహాస స్మితవదనంతో కనిపిస్తూ ఉంటుంది. అది పూర్వజన్మ సుకృతం. కొంతమంది నవ్వినా అందులో కళ కనిపించదు, ఏదో కృత్రిమ హాసం కనిపిస్తుంటుంది. కానీ అమ్మవారిది సహజమైన హాసం, సహజమైన నవ్వు, మృదు మధుర మందహాసం, మందస్మిత, మందస్మిత వదనారవింద అమ్మవారు. అంత అద్భుతమైనటువంటి పదం చారుహాస, చారురూప, చారుహాస, చారు చంద్రకళాధర. అన్ని మూడిట్లోని చారుంది, మూడిట్లోని చారు. అందమైన అనే పదం మూడు పదాల్లోనూ మూడు నామాల్లో ఉంది. చారు చంద్ర కళాధర, చారు చంద్ర కళాధర. చారు అందమైన, చంద్ర చంద్రుని యొక్క కళలను ధరించినవారు. చంద్రుడికి ఆ కళలను ఎవరిచ్చారండి? అమ్మవారే.
అంటే కళలకు నిధి అమ్మవారు, కళానిధి. అమ్మవారు ఇచ్చిన కళలతో చంద్రుడు మనకు వెన్నెలనిస్తున్నాడు. అదే అమ్మవారు ఎటువంటి వారు? చారు చంద్ర కళాధర, అందమైన చంద్రకళలను ధరించిన వారు. ఎంత అద్భుతమైన పదం అండి. మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర. ఓం ఐం హ్రీం శ్రీం మను విద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్ర విద్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రమండల మధ్యగాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చారురూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చారుహాసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చారుచంద్రకళాధరాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.